క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగా గత ముప్పై సంవత్సరాలుగా ఈ నెల్లూరు నగరంలో, అదేవిధంగా జిల్లాలో ప్రసిద్ధిగాంచిన వస్త్ర దుకాణం CMR చందన బ్రదర్స్ తెలియని వారు ఎవరు ఉండరు. ఇంత ప్రసిద్ధిగాంచిన CMR చందన బ్రదర్స్లో ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా కస్టమర్ దేవుళ్ళకి ప్రోత్సాహం అందించాలా, వారి ఆదరాభిమానాలు చూడ చూరగొనాలనే ఉద్దేశంతో సంక్రాంతి, క్రిస్మస్ సందర్భంగా ఎన్నో ప్రోత్సాహకాలు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఐదు బైకులు కానీ, అదేవిధంగా మొన్న థర్టీ ఫస్ట్కి మలేషియా ట్రిప్ ఇప్పుడే మనం అందించడం కూడా జరిగింది. ఈ వస్త్ర వ్యాపారంలో, ఈ పోటీ రంగంలో నిలదొక్కుంటూ అటు వస్త్రంలో వస్త్ర వ్యాపారంలో కానీ, బంగారు వ్యాపారంలో, డైమండ్లో అన్ని విధాల మధ్యతరగతి కుటుంబీకులకు అందుబాటులో ఉంటూ నెల్లూరు జిల్లాలోనే కాకుండా ఇతర జిల్లాలు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా విస్తరించిన సంస్థ CMR చందన బ్రదర్స్ సంస్థ. ఎన్నో సంవత్సరాలుగా మనం ముప్పై సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం. అందరి కస్టమర్లను కూడా దేవుళ్ళలాగా చూసుకుంటూ ఈ సంస్థ ముఖ్యంగా నెల్లూరు నగరం జిల్లా ప్రజల మన్ననలు పొందగలిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాల్లో ఇంకా పెంపొందించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పిలిచినందుకు వాసన్నకు కానీ పెంచినందుకు కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
గిఫ్ట్లు తీస్తానికి ఈ రోజున కోటంరెడ్డి బ్రదర్స్ మా ఆత్మీయులు గిరిధర్ రెడ్డి గారు వచ్చారు. అలాగే డైలీ డ్రా మరియు వీక్లీ డ్రా విజేతలకు బహుమతి ప్రదానం చే- ఇవ్వడం జరిగింది. అలాగే ఆ, ఈ గిఫ్ట్లు కూడా చాలామంది గెలుచుకున్నారు. వాళ్ళందరికీ మన గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఆ, డైలీ డైలీ డ్రా గిఫ్ట్లు మరియు వీక్లీ డ్రా గిఫ్ట్లు మరియు మలేషియా ట్రిప్ ట్రిప్ గిఫ్ట్ కూడా మన గిరిధర్ రెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీద ప్రదానం చేయడం జరిగింది. అలాగే మా సంక్రాంతి సందర్భంగా మా షాపులో అన్ని రకాల అన్ని రకాల వస్త్రాలపై ఫిఫ్టీ నైన్ పర్సెంట్ డిస్కౌంటే కాకుండా one plus one, one plus two మరియు ఒక రూపాయికి సారీ కూడా ఇస్తున్నామండి.
ఒకటో తారీఖు జనవరి ఒకటో తారీఖున ఒక మలే ఒక జంటకు మలేషియా ట్రిప్పు, రేపు సంక్రాంతికి ఒక టాటా టియాగో కారు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏంటంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ విధంగా ఇంత పెద్ద గొప్ప ప్రైజులు ఇవ్వడం ఎక్కడ ఎవరు చేయరు.
చందన CMR గత ముప్పై సంవత్సరాలుగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఎందుకంటే వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంత వినియోగదారులకి ఖర్చు పెట్టాలనే ఉద్దేశం, కస్టమర్ దేవులకు ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని సింహపురి ప్రజలు అపూర్వంగా ఆదరిస్తున్నారు. ఇది ఇలాగే కంటిన్యూ చేయాల్సింది. అంతేకాక ఈ పండగల సందర్భంగా అత్యంత తక్కువ ధరలకు వస్త్రాలు, బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, సిల్వర్ సిల్వర్ జ్యువెలరీ ఇవన్నీ దొరుకుతున్నాయి. అందుకని ఏంటంటే తక్కువ ధరకి దొరకడమే కాకుండా ఇలాంటి గిఫ్ట్లు ప్రతిరోజు ఐదు గృహోపకరణాలు, ఒక వారం స్కూటీ, మలేషియా ట్రిప్పు, అలాగే కారు దొరుకుతుంది. దీన్ని మీరు కస్టమర్లందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.